నా పేరు మద్దినేని హరిబాబు, సంతనూతలపాడు మండల పార్టీ ప్రెసిడెంట్ని. ముందుగా మీ జనతా మీడియా వాళ్ళకి ధన్యవాదాలు.
Thank you sir.
Thank you sir.
Sir, మీరు ఎప్పటి నుంచి టీడీపీ పార్టీలో కార్యకర్తగా పనిచేస్తున్నారు?
పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి గ్రామ పార్టీ నుంచి పనిచేసాం. ప్రతి పార్టీ ఇచ్చిన ప్రతి ప్రోగ్రాంలో పాల్గొన్నాం. పార్టీ చెప్పిన తూచా తప్పకుండా అన్నీ చేసాం. జనం జనాన్ని వాళ్ళకి కావాల్సిన అవసరాలు ఏమన్నా ఉండా, వాళ్ళకి కావాల్సిన పనులు కానీ అన్నీ అధికారుల దగ్గర చేసిపోయి పరిష్కారం చేసే దిశగా జనంలో ఉంటూ ఎప్పుడు జనంతోనే తిరుగుతూ పనిచేసాం.
సార్, ఇప్పుడు మీరు ఇంతకుముందు ఏమేం పదవులు చేపట్టారు?
మేము ఫస్ట్ ఎంపీటీసీలు పెట్టినప్పుడు ఎంపీటీసీగా చేసాం. తర్వాత రెండు వేల పదమూడులో సింగిల్ విండో చేసాం. తర్వాత పార్టీ ప్రెసిడెంట్గా తొంభై ఐదు నుంచి చేస్తూనే ఉన్నాం. మధ్యలో పదేళ్ళు వేరే వాళ్ళు చేశారు. మళ్ళీ చివరి ఈ ఎలక్షన్ కోసం నన్ను నియమించడం జరిగింది పార్టీ అధిష్టానం. వాళ్ళు చెప్పిన అన్ని ప్రోగ్రామ్స్ కానీ, మీడియా సమావేశాలు కానీ, ఆ అపోజిషన్ మీద అపోజిషన్లో వాళ్ళని వాళ్ళ అవినీతి మీద ఎండగట్టడంలో కానీ, కార్యకర్తలందరినీ సమీకృతం చేసి చిన్న చిన్న ప్రోగ్రాంలు కూడా చేసి అందరినీ సమాయత్తం జరిగింది. వర్గ విభేదాలు లేకుండా, తారతమ్యాలు లేకుండా అందరినీ కలుపుకొని పోవటంలో సఫలీకృతం అయ్యాం.
సార్, మరి గత ఐదు సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. ఆ టైంలో మీరు మరి ప్రజలకి ఏ విధమైన ప్రజల్ని ఏ విధంగా చైతన్యవంతం చేశారు? ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు?
గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం రావటమే ముందు పెన్షన్లు తీసేసింది. వాటి మీద కోర్టుకు పోయి ఫైట్ చేసి జనాన్ని సమాయత్తం చేసి వాళ్ళందరికీ మళ్ళీ పెన్షన్లు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ స్కీమ్ కానీ, ప్రభుత్వ స్కీములో వాళ్ళు ఎగ్గొట్టి వాళ్ళు రద్దు చేసిన వాటిని అన్నింటినీ మనం కోర్టు ద్వారా ఫైట్ చేసి తీసుకురావడం జరిగింది. వాళ్ళు లోకల్ బాడీ ఎలక్షన్లో అన్ని ఓట్లు తీసేశారు. అవి కూడా కోర్టుకు పోయి మళ్ళీ ఓట్లు వచ్చేటట్టు ఎన్నికల కమిషన్ కలిసి హైకోర్టులో రిట్టేసి కొన్ని తీసుకురాగలిగాము. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే ఎలక్షన్ అయిపోయినాక ఇచ్చారు ఓట్లు. అందువల్ల లోకల్ బాడీల్లో మేము సక్సెస్ కాలేకపోయాం సక్సెస్ కాలేకపోయాం తర్వాత మళ్ళీ ఈ ఓటర్ వెరిఫికేషన్లో కూడా ప్రతి నిత్యం ఓటర్ వెరిఫికేషన్ చేసి ఎక్కడ వాళ్ళ దొంగ ఓట్లు ఉన్నాయని తీసేసాం.
మనకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా సంతనూతలపాడు నియోజకవర్గం ఓడిపోవటానికి కారణం ఎనిమిది వేల నాలుగు వందల ఓట్లు వాళ్ళు దొంగ ఓట్లు చేర్చుకున్నారు. మనం తొమ్మిది వేలతోనే ఓడిపోయాం. అన్ని మైనర్ పిల్లలందరికీ ఓట్లు చేర్చి వాళ్ళు విన్ అయ్యారు, మనం ఫెయిల్ అయ్యాము. అవన్నీ జరగకుండా రెక్టిఫై చేసి వా మనం ఇరవై వేల ఓట్లు వాళ్ళకి తీసేయటం జరిగింది, బోగస్ ఓట్లు. మనం ఇరవై వేల ఓట్లు చేర్చుకోవటం జరిగింది. దాంట్లో మనం నిన్న ఈ ఎలక్షన్లో సఫలీకృతం చేసాం. తర్వాత లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, చంద్రబాబు నాయుడు గారి గుండ్లకమ్మ ఇవన్నీ పర్యటనలు, చంద్రబాబు గారి బస్సు యాత్ర, వీటన్నిటిని గ్రాండ్ సక్సెస్ చేసి జనాన్ని సమాయత్తం చేసి జనంలో ఒక ఇది తీసుకుపోయాం. దానికి సోషల్ మీడియా కూడా బాగానే సహకరించింది. పత్రికలు కానీ సోషల్ మీడియా వాళ్ళు కూడా మనం చేసింది మొత్తం నిత్యం జనంలోకి తీసుకుపోవటానికి వాళ్ళ సహాయ సహకారాలు కూడా బాగానే ఉన్నాయి, చేసాం.
సార్, ఇప్పుడు మరి గత ఐదేళ్లలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
గత ఐదేళ్లలో వైసీపీలో అభివృద్ధి కార్యక్రమాలు అనేవి ఏం జరగల. ఓన్లీ సచివాలయాలకు రంగులు వేయటం, సచివాలయాలు కట్టడం, ఇవే వాళ్ళు చేసింది. రోడ్లన్నీ వదిలేశారు, డెవలప్మెంట్ లేదు. ఎస్సీ ఎస్టీ బీసీ అంతా మా వాళ్ళు అని అంటారు, వాళ్ళకి చేసింది కూడా శూన్యం. విదేశీ విద్య ఎత్తేసారు, ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, ఎస్టీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, మైనారిటీ వాళ్ళని పట్టించుకోలేదు. ఇవన్నీ మనం జనానికి చెప్పి ఇవన్నీ మీకు రావట్లేదనే ఒక విధానంతో వాళ్ళందరినీ సమాయత్తం చేసి పార్టీని బలోపేతం చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మరి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అవుతుంది. మరి ఈ ఐదు నెలల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు? మీ పాలన ఎట్లా సాగుతుంది?
ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఐదు నెలల్లో అడ్మినిస్ట్రేషన్కే సరిగ్గా ఇంకా రాలేదు. కానీ రోడ్లు అనేవి గుంటలు లేని రోడ్లు అనేవి వేస్తున్నాం. విలేజెస్లో ఎస్సీ లొకాలిటీలో ఎస్ సిమెంట్ రోడ్లు అనేవి వేస్తున్నాం, మొదలుపెట్టి వేస్తున్నారు. అంతమంటే బాగానే ఉంది. పోతే మొన్న గ్యాస్ కూడా గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం గ్యాస్ ఇవ్వటం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ వారంలో కొత్త రేషన్ కార్డులు ఇవన్నీ ఇవ్వటం జరుగుతుంది. పెన్షన్ పెన్షన్ పథకాన్ని అసలు స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు ముప్పై రూపాయలతోటి. దాన్ని అంచెలంచెలుగా పెంచి ఒక రాజశేఖర రెడ్డి రెండు వందలు చేశాడు. దాన్ని మేము వెయ్యి రూపాయలు ఒకేసారి చేసాం. మళ్ళీ దాన్ని రెండు వేలు చేసాం. రెండు వేలు చేసిన దాన్ని మూడు వేలు ఇస్తామని ఒక అబద్ధ ప్రచారంతో జనాన్ని చేత ఓట్లు వేయించుకొని అది ఐదేళ్లకి ఇయ్యలేకపోయాడు. ఇరవై ఏడు వందల యాభైతోనే స్టాప్ అయింది. ఏటా రెండు వందల యాభై పెంచుకుంటూ పోయి తొలి రెండేళ్ళు ఇవ్వకుండా తర్వాత ఇచ్చి ఇరవై ఏడు వందలతో ఆగిపోయింది. మళ్ళీ మేము ఎన్నికల్లో నాలుగు వేలు వాగ్దానం చేసాం. వచ్చిన గెలిచినాక పాత బకాయితోటి, అంటే మనం ఎప్పుడు అనౌన్స్ చేసామో ఆ రోజు నుంచి మూడు నెలలు మూడు నెలలు మూడు వే మూడు వేలు ఈ నాలుగు వేలు ఏడు వేలు కలిపి ఫస్ట్ నెలలోనే వేయటం జరిగింది. వాళ్ళు వాలంటీర్ వ్యవస్థతోటి వాలంటీర్లతో పెంచారు. మనం అధికారుల చేతే మనం నిన్న ఒకరోజు ముందే ఇవ్వగలిగాం, ముప్పై తేదీ ఇవ్వగలిగాం, ఒకటో తేదీ ఆదివారం అని మనం పది పదకొండు గంటలకే ఇవ్వగలుగుతున్నాం ఆఫీసర్లతోటి. అందువల్ల దాంట్లో కూడా బాగానే సక్సెస్ అయ్యామని చెప్పుకుంటున్నాను.
సార్, ఇప్పుడు మరి మీరు పార్టీకి ఎన్నో సేవలు చేశారు. మీలాంటి ఎంతోమంది గ్రామ స్థాయి, మండల స్థాయి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడ్డారు. మరి ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు కార్యకర్తలుగా? మరి అధికారంలోకి వచ్చింది, మీ యొక్క డిమాండ్లు ఏంటి
కార్యకర్తలు
చెప్పండి.
మనం ఈ మేనిఫెస్టోలో మనం పెట్టిన కార్యక్రమాలన్నీ అమలు చేసే దాంట్లో అమలు చేసే చేసేటట్టుగా మనం దాన్ని ఏంటంటే జనంతో మమేకమై పనిచేస్తామని చెబుతున్నాం. అలాగే ఎమ్మెల్యే గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళు ఏది ఆదేశిస్తే అది చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Thank you sir.
Thank you.
మరి ఎమ్మెల్యే గారికి కార్యకర్తలకి ఎలా ఉంది సార్ సంబంధాలు?
ఎమ్మెల్యే గారికి కా కార్యకర్తలకి ఎమ్మెల్యే గారికి బాగానే ఉన్నాయి. మధ్యలో ఉన్న మీ సెకండ్ గ్రేడ్ నాయకత్వంలో కొన్ని డిఫరెన్స్లు ఉన్నాయి, సరి చేసుకొని పోతాం, ఇబ్బంది ఏం లేదు. ఓకే.